జయ హో మాత, జయ హో మాత. అమ్మ కథామృతాలలో 8వ రోజు కథగా అమ్మ మార్క ప్రభావం గురించి తెలుసుకుందాం. రామకృష్ణ అన్నయ్య మాటలలోనే. కొందరు జిజ్ఞాసువులు అడుగుతారు, అమ్మ మాటలు అమ్మ అనుభవసారాన్ని తెలియచేస్తాయి, బాగానే ఉన్నది. అమ్మ మాటల ప్రభావం ఇతరులపై ఎంతవరకు ఉన్నది? అమ్మ సందేశాన్ని పట్టుకుని ఎవరు బాగుపడ్డారు అని. బాగుపడటం అంటే ఏమిటో, చెడిపోవటం అంటే ఏమిటో మనం గీత గీచి విభజన చేయలేము. కానీ అమ్మ మాటల ప్రభావం అనేకులపై అత్యధికంగా ఉందని మాత్రం ఘంటాపదంగా చెప్పవచ్చును. అమ్మ అనుభవ ప్రసారంతో వెలిగించే అక్షర దీపకాంతులలో తమ బతుకు బాటలను వెలిగించుకునే వారెందరో ఉన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ కర్తవ్య విమూఢుడైన అర్జునుడికి ఉపదేశం చేసి కర్తవ్యోన్ముఖుణ్ణి చేసినట్లుగానే అమ్మ చెప్పే సూత్రాలు, సూక్తులు ఎందరికో కరదీపికలవుతున్నాయి. సజ్జనులు దుర్జనుల విషయంలో అమ్మ సమదృష్టిని ప్రబోధిస్తుంది, ప్రేరణ భగవంతుడిదేనంటూ. ఈ సమదృష్టి కేవలం ఇతరులను విభజన చేసే విషయంలోనే కాక తన పట్ల హింసాత్మకంగా ప్రవర్తించిన వారి ఎడల కూడా అమ్మ ఆ సమభావాన్ని, శాంతాన్ని, సహనాన్ని ప్రదర్శించినప్పుడే అమ్మ వ్యక్తిత్వము కోటి దీపాల వెలుగై మనకి సాక్షాత్కరించి మనలను సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తి మనకు అమ్మ ఎడల అపూర్వమైన అనన్యమైన భక్తి ప్రపత్తులను కలిగిస్తున్నాయి. అసామాన్యము అత్యద్భుతమైన ఈ తత్వం అమ్మకు అతి బాల్యం నుండి వచ్చింది. ఈ తత్వమే అమ్మ కిరీటంలో కలికితురాయిగా భాసిస్తున్నది. ఒకసారి సాయమ్మ గారి పొరపాటు వల్ల అమ్మ కింద పడ్డది. అమ్మ ఎంతగా కోపడుతుందోనని సాయమ్మ గారు మేము భయవిచలితమైనాము. కానీ అమ్మ అన్నది, ఆమె ఏం చేస్తుంది, నాకు పడవలసిన యోగం ఉన్నది, అట్లా జరిగింది. ఆమె వల్ల కాకపోయినా ఇంకొకరి వల్లనైనా ఇంకొక రకంగానైనా నాకు ఆ అనుభవం తప్పదు. సాయమ్మ గారు బతుకు జీవుడా అనుకున్నది. మేము నెవ్వెరపోయాం. ఎవరు ఎంతగా బాధించినప్పటికీ నాకు ఆ అనుభవం ఉన్నది, అందువల్లనే అట్లా జరిగింది అని అమ్మ అనటం మనకు తెలుసు. కానీ అందుకు కారణమైన వ్యక్తుల్ని అమ్మ నిందించటం మనం ఎన్నడూ చూడలేదు.
అమ్మ మనకు నిత్యం బోధించే పాఠాల్లో ఇదే ప్రధానమైనదిగా కనిపిస్తుంది. అందువల్లనే అమ్మ ప్రేమ స్వరూపిణి అయింది. అమ్మకు ఎవరిని నిందించవలసిన అవసరము, నిరసించవలసిన అవసరము, అగత్యము కనిపించటం లేదు. కనుకనే అమ్మ దృష్టిలో అందరూ పవిత్రులే, అందరూ మంచివాళ్లే, అందరూ మహానుభావులే, అందరూ ప్రేమాస్పదులే. అమ్మ వద్దకు వచ్చే అనేకులపై, అమ్మ అనుగ్రహం పొందిన అనేకులపై అమ్మ ప్రవచన ప్రభావం ప్రబలంగానే ఉన్నట్లు కనిపిస్తున్నది. అటువంటి వ్యక్తుల్లో ఒకరు అమ్మ వద్దకు వచ్చి అతని విచిత్ర విషాదమయ చరిత్రను అమ్మకు విన్నవించుకుంటుంటే అమ్మ అతడు సూర్యచంద్రుల వలె భాషించారు. అమ్మ ప్రభావం అతనిపై ఎంత బలంగా ప్రసారమైందో అర్థమైన కొద్దీ ఆశ్చర్యము కలిగింది, ఆనందము కలిగింది, దుఃఖము కలిగింది. అతడు 40 సంవత్సరాల వయస్కుడు, అతని భార్య 30 సంవత్సరాల యువతి, ఇద్దరు పిల్లలు. అతడు చాలా సహృదయుడు, సంపన్న కుటుంబీకుడు, మంచి ఉద్యోగంలో ఉన్నాడు. అతని భార్య కూడా విద్యాధికురాలు, లావణ్యవతి. కానీ విచిత్రం, కాలదోషం అనే మనం భావించాలి, ఆమె అవివాహితుడైన మరో యువకుణ్ణి ప్రేమించింది. రహస్యంగా అతనితో సంసారం చేస్తున్నది. అతన్ని వివాహం చేసుకొనటానికి కూడా నిర్ణయించుకున్నది. అతడు అంగీకరించాడు. ఇటువంటి విషయం ఎంతకాలం దాగుతుంది? ఎంతో కాలం గడవకుండానే భర్తకు తెలిసింది. ఏ భర్త దీన్ని సహించగలడు? మగవానికి ఇంతకంటే పరాభవం ఏముంది? కానీ అతడు అమ్మ ప్రవచన సుధల్లో తడిసిపోయినవాడు, ఆ పవిత్ర తత్వాన్ని జీర్ణం చేసుకున్న మహానుభావుడు. అందుకు ఆమె ఎంతమాత్రమూ బాధ్యురాలు కాదన్న పరమ సత్యాన్ని అవగతం చేసుకున్న సాధుపురుషుడు. అందువల్లనే పరశువు లాంటి ఆ నిజం అతని మనస్సును స్పృశించలేకపోయింది. నిర్మలమైన అతని మనస్సు నిర్లిప్తంగానే ఉండిపోలేదు. అతను ప్రాణం కన్నా అధికంగా ప్రేమించిన ఆ యువతి సౌఖ్యాన్నే మరింతగా కాంక్షించింది అతని మనస్సు. ఆమె ఇంకొకరిని వివాహమాడటానికి మనపూర్తిగా అతడు అంగీకరించాడు. అందుకు అనుగుణంగా కోర్టు ద్వారా ఆమెకు విడాకులిచ్చాడు. తీరా ఎంతైన తరువాత ఆ వివాహితుని తల్లిదండ్రులు ఈ వివాహానికి సుతరాము ఒప్పుకోలేదు. ఏ హిందూ తల్లిదండ్రులు తమ కుమారుడు ఒక వివాహిత స్త్రీని పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటారు? ఇద్దరు పిల్లలతో ఒక స్త్రీ తమ ఇంటికి కోడలుగా రావటానికి ఎవరు ముచ్చటపడగలరు?
ఇప్పుడు ఆ స్త్రీ ఉభయభ్రష్టత్వం పొందింది. దుర్భరము దుస్సహము అయిన ఆ సంకట పరిస్థితిని ఎదుర్కొనే మనోధైర్యం లేక ఆత్మహత్యా ప్రయత్నంలో మొదటి భర్త చేతనే రక్షింపబడ్డది. పెండ్లి కాకుండానే ప్రేమికుని వల్ల ధరించిన గర్భ విచ్ఛిత్తి కొరకు ఆసుపత్రి పాలైతే విడాకులిచ్చిన భర్తే సకలోపచారాలు చేశాడట. ఆ విషయం వివరిస్తుంటే ఆశ్చర్యంగా తన వంక చూస్తున్న అమ్మతో అతడు అన్నాడు, అవునమ్మా, ఆమె నా భార్య మాత్రమే కాదు, నా బిడ్డ కూడానమ్మా. చిన్నతనంలోనే నేను పెళ్లి చేసుకున్నాను. ఎంతో గారాబంగా పెంచాను, ఎంతో శ్రద్ధతో చదివించాను, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను. నన్ను కాదన్నదని ఆమె జీవన్మరణ సమస్యలో ఉంటే ఉపేక్షించగలనా? నా చేతనైన సహాయం చేశాను అని అతని దుఃఖమయ చరిత్రనంతా ఒక కథగా తనకేమీ సంబంధం లేనట్లు నిర్లిప్తంగా చెబుతున్న అతన్ని క్రీగంట చూస్తూ ఆమె అమ్మతో అన్నది, ఆయన దేవుడమ్మా అని. అట్లా అంటుంటే కన్నీటితో ఆమె కంటి రెప్పలే కాదు, ఆమె చెంపలు తడిశాయి. అమ్మా, నాకు భార్యగా ఉండలేకపోయినా ఆ బిడ్డలకు తల్లిగా నా ఇంట్లోనే ఉండమని చెప్పమ్మా. ఏ ఆధారం లేకుండా మన సమాజంలో స్త్రీ బతకలేదు కదమ్మా అని అతడు ప్రార్థిస్తూ ఉంటే బాగా ఆలోచించుకోమన్నట్లు అమ్మ ఆమె వంక దృష్టిని సారించింది. ఎంత మంచివాణ్ణి నేను మోసం చేయలేను. అతన్ని అంటే ప్రేమించిన వాణిని పెళ్లి చేసుకోకపోతే మరణమే నాకు శరణ్యమమ్మా అన్నది ఆమె. ఆమె గొంతులో స్థిరత్వం తొణికిసలాడింది. ఈమెను నువ్వే కాపాడాలమ్మా. ఈమె మరణిస్తే నేను భరించలేను. ఇంతకాలం కలిసి జీవించాము, ఏదో శక్తి మమ్మల్ని విడదీసింది. ఇందులో ఆమె తప్పేమీ లేదు. ఆమెకు ప్రాణభిక్ష పెట్టమ్మా. నేను అతన్ని బతిమిలాడి పెళ్లికి ఒప్పిస్తాను. ఎక్కడో ఒక చోట ఆమెను సుఖంగా ఉండనీయమ్మా. అతడు అమ్మ పాదాలు పట్టి ప్రార్థించాడు. ఇద్దరూ కలిసి అమ్మకు పూజ చేసుకున్నారు. అమ్మ ఇద్దరికీ కొత్త గుడ్డలు పెట్టింది. వాళ్ళిద్దరి గళసీమల్లో మల్లెపూల దండలు వేసింది. వారిద్దరి శిరస్సులపై ఆశీపూర్వకంగా మల్లెపూలు చల్లింది. అమ్మ దివ్య కరకమల మధుర సంస్పర్శనలో పులకించిన ఆ మల్లెపూలు వారిని ఏమని ఆశీర్వదించాయో వారిద్దరూ నూతన వధూవరుల్లా వెలిగిపోయారు. వారిరువురికి అమ్మ ఇచ్చిన ప్రసాదాలు ఒకే సంచిలో దాచుకుని అమ్మ వద్ద సెలవు తీసుకున్నారు. ఆమె నిర్ణయం మార్చుకుంటుందా ఏమో చెప్పలేం. అమ్మ అనుగ్రహ వర్షంలో తడిసిన అతడు జ్ఞాని. సహన సముద్రం, శాంతి సాగరం, ప్రేమ జలధి.
ఇది రామకృష్ణన్నయ్య విరచిత మాతృ సంహితలో ఒక అధ్యాయం. జై హో మాత, జై హో మాత, జై హో మాత.